Pan India, pan India. Chiranjeevi నుంచి ఇంద్రలో చిన్నప్పటి చిరంజీవిగా నటించిన తేజ వరకు హీరోలెవ్వరిని కదిపినా పాన్ ఇండియా అంటున్నారు. మరి అందరి చూపు అటువైపే ఉంటే మన రీజనల్ సినిమాలు చేసేదెవరు? ఇప్పటికీ తెలుగు మార్కెట్ పైనే ఫోకస్ చేస్తున్న హీరోలెవరు? పాన్ ఇండియన్ వైపు చూడని కథానాయకులెవరు? ఇదే వాటి ఎక్స్క్లూజివ్.
రాజమౌళి పుణ్యమా అని తెలుగు సినిమా అనే మాటనే మర్చిపోతున్నారు మన హీరోలు. ఎవరిని కదిపినా కూడా పాన్ ఇండియా అంటున్నారు. తెలుగు మార్కెట్తో ఏ హీరో కూడా ఆనందంగా ఉన్నట్లు కనిపించట్లేదు. స్టార్స్లో మహేష్ బాబు మాత్రమే పాన్ ఇండియన్ ఎంట్రీ ఇవ్వలేదు. ఈయన కూడా జక్కన్న సినిమాతోనే అన్ని ఇండస్ట్రీలు కవర్ చేయాలని చూస్తున్నారు. పవన్ కళ్యాణ్ కూడా పాన్ ఇండియన్ సినిమా ఇప్పటివరకు చేయలేదు. ఈయన కేవలం తెలుగుపైనే ఫోకస్ చేస్తున్నారు. అయితే రాజకీయాల కారణంగా పవన్ను రెగ్యులర్ హీరోలా ట్రీట్ చేయడమే మానేశారు అభిమానులు. ఆయన సినిమా చేస్తే చాలు, అది పాన్ ఇండియానా కాదా అని కూడా పట్టించుకోవట్లేదు. అయితే ఆయన కూడా ఓజీతో పాన్ ఇండియన్ ఎంట్రీ ఇస్తున్నారు. సీనియర్ హీరోల్లో చిరంజీవి, నాగార్జున ఇప్పటికే పాన్ ఇండియన్ సినిమాలు చేశారు, చేస్తున్నారు కూడా. వెంకటేష్ కూడా కిసీకా భాయ్ కిసీకా జాన్, రానా నాయుడుతో హిందీలో ట్రై చేశారు. బాలయ్య మాత్రమే సీనియర్లలో పాన్ ఇండియాకు దూరంగా ఉన్నారు. టైం వచ్చినప్పుడు ఎన్బీకే సైతం రెచ్చిపోవాలని చూస్తున్నారు. వీళ్లు మినహాయిస్తే ప్రతి హీరో చూపు పాన్ ఇండియాపైనే ఉంది. అయితే ప్రభాస్ ఒక్కడే ఇప్పటి వరకు హిందీలో సాలిడ్ మార్కెట్ తెచ్చుకున్నారు. రామ్ చరణ్, ఎన్టీఆర్ రేంజ్ వాళ్ల నెక్స్ట్ మూవీస్ విడుదలయ్యాక తెలుస్తుంది. రామ్, రవితేజ, విజయ్ దేవరకొండ వీళ్లు కూడా పాన్ ఇండియాకు ట్రై చేస్తున్నా ఎవరు సక్సెస్ అవుతారో చూడాలి.